Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
నమస్తే అమ్మా.
నమస్కారం అండి.
అమ్మ, అయితే ప్రతి ఒక్కరి లైఫ్లో చాలా ఇంపార్టెంట్గా మనం ఈ టైంకి ఇది చెయ్యాలి ఖచ్చితంగా అనే పనులు ఉంటాయి. ఇప్పుడు మనం చిన్నప్పుడు ఒకలాగా, పెద్దవుతుంటే కొన్ని బాధ్యతలు, ఇంకా పెద్దవుతుంటే పిల్లల బాధ్యతలు అని చెప్పి, తర్వాత వాళ్ళు ముసలి వాళ్ళు అయిపోయే వరకు కూడా ఈ బంధాలు బాధ్యతల్ని క్యారీ చేస్తూనే ఉంటారు. అసలు ఒక మనిషిగా పుట్టినప్పుడు మన రెస్పాన్సిబిలిటీస్ ఏంటి? కరెక్ట్గా మన లైఫ్లో ఎలాంటి డైవర్షన్స్ లేకుండా బాధ్యతాయుతంగా వెళ్ళాలి, కుటుంబాన్ని మంచిగా చూసుకోవాలి అండ్ ఒక స్థానంలో ఉండాలి అంటే ఈ టైం మేనేజ్మెంట్ ఇదంతా ఎట్లా సెట్ చేసుకోవచ్చు?
చాలా మంచి ప్రశ్న అడిగారండి. మన సనాతన ధర్మంలో మేనేజ్మెంట్ గురించి చాలా మాట్లాడారు. Mind management, body management, family management, management of country, ఇట్లాగా అన్ని మేనేజ్మెంట్స్ గురించి మాట్లాడారు. ఉత్తమమైన పుస్తకం మేనేజ్మెంట్ కోసము అంటే చాలా మందికి తెలియనిది అంటే మహాభారతము. జయనామ గ్రంథ అంటారు దాన్ని. That is equal to book of success.
Okay.
So చాలా మంది ఏమనుకుంటారండి, ఫస్ట్ నేను ప్రతి వీడియోలో కూడా చెప్తుంటాను ఎక్కడికి వెళ్ళినా, చాలా మంది సనాతన ధర్మము అనేసరికి రిలీజన్ లాగా చూస్తారు. అది ఎలా రిలీజన్ కాదు, ఎలాగా అది స్పిరిచువాలిటీ, అది మనం పాటించిన వాళ్ళు ఎప్పుడు కూడా లైఫ్లో సక్సెస్ఫుల్ అవుతారు, హ్యాపీగా ఉంటారు, ప్రాబ్లమ్స్ ఉన్నప్పటికీ కూడా దానికి ఎదుర్కొనే శక్తి రావడము, ఇవన్నీ కూడా మేనేజ్మెంట్తో రిలేటెడ్ అయి ఉంటారు అన్నమాట.
ఓకే.
సో ఇవన్నీ మనకు మన గ్రంథాల్లో చెప్పారు. దాన్నే మనము సనాతన ధర్మము అంటారు. దానికి ఉత్తమమైన మేనేజ్మెంట్ బుక్ అంటే మహాభారతము. ఇప్పటి కాలంలో ఏదో కోర్సెస్ చేసి మా వాడు ఎంబీఏ అయ్యాడండి, మా పాప ఎంబీఏ చేసింది, ఇట్లా మేనేజ్మెంట్ అనుకుంటున్నాం. కానీ ఎనీ కైండ్ ఆఫ్ మేనేజ్మెంట్ చక్కగా చెప్పింది మహాభారతంలో.
ఓకే.
ఎవ్రీథింగ్ మేనేజ్మెంట్ మీరు కావాలంటే కూడా ఛాలెంజింగ్గా చెప్తాను. నేను మహాభారతం చెప్తాను, మీరు ఇప్పుడు చెప్పే మేనేజ్మెంట్ స్కిల్స్ అని చెప్పండి.
Okay.
Personality development, communication skills కానివ్వండి, ఫ్యామిలీ డెవలప్మెంట్, ఒక కపుల్ లైఫ్లో కూడా హ్యాపీనెస్ కావాలంటే ఎలాగా, ఒక సంస్థ, ఒక రాజనీతి. ఈ రాజనీతి అంటే పాలిటిక్స్ చేశారు కదా. సో పాలిటిక్స్ అంటే చాలా చెత్తగా పదం చేసేశారు. పాలిటిక్స్ అంటే హిందీలో, సంస్కృతంలో రాజనీతి. రాజనీతికి అర్థం ఏంటిది? ఏ ఏ పనులు చేస్తే, ఎలా ఆలోచిస్తే, ఎలా ఒక రాజ్యాన్ని మంచిగా నడపగలుగుతాము, దాని యొక్క నీతిని రాజనీతి అన్నారు.
అవును.
కానీ దాన్ని మొత్తం భ్రష్టం చేసేశారు. సో అలాగే మన శాస్త్రాల్లో కూడా ఒక పదం వాడతారండి, ఆశ్రమ ధర్మము. ఈ పదం నేను చెప్పాను అనుకోండి, ఫస్ట్ రిలీజియస్ వర్డ్, అమ్మో ఇవన్నీ మనకి ఎందుకు హిందూయిజం అనుకుంటారు. బట్ యాక్చువల్లీ ఆశ్రమ ధర్మం అంటే ఏంటిది అంటే management of life given by ఋషి మునీస్ అనమాట. ఆశ్రమాలు అంటే చాలా మందికి ఏదో పెద్ద కోట, దాంట్లో ఒక స్వామీజీలు ఉండడము అనుకుంటారు. ఎస్, అలాంటి వాటిల్ని కూడా ఆశ్రమాలు అంటారు. ఎందుకంటే అక్కడ మనకు ఒక జీవిత చర్య, మానసిక చర్య ఎలా ఉండాలి అని చెప్పే గురువులు ఉంటారు కాబట్టి దాన్ని ఆశ్రమాలు అంటారు. ఈ ఆశ్రమానికి ఇంకొక డెప్త్ మీనింగ్ ఏంటిది అంటే management of life in time.
ప్రతి మనిషిది. దీంట్లో 4 భాగాలుగా ఒక మనిషి జీవితం విభజించారన్నమాట, విభాజన చేశారు. ఒక మనిషి జీవితము సాధారణంగా అనుకుంటే ఎంత అనుకుంటాం మనము? 100 ఇయర్స్. 125 చాలా రేర్, 125, 115 అట్లాగా. కానీ మామూలుగా చూస్తే నూరేళ్ళు బతుకు అని మనం అంటాం, శతమానం భవతి అంటాం.
ఓకే.
అంటే ఏంటిది? 100 ఇయర్స్ ఒక మనిషి బతకాలి, బతుకుతే బాగుంటుందని మనం అనుకుంటాం. సో ఒక మనిషి లైఫ్ కనుక 100 ఇయర్స్ ఉందనుకోండి, సో దాన్ని ఎలాగా విభాజన చేయాలి? సి అండి, లైఫ్లో ఎప్పుడు కూడా మనం ఒక ప్లానింగ్తో వెళ్తేనే మనం ఏ పనన్నా బాగా చేయగలుగుతాం.
అవును.
ప్లానింగ్ ఉండాలి, ఒక గోల్ సెటిల్మెంట్ అనేది ఉండాలి. ప్లానింగ్ చూసేస్తే బాగుంటుంది. సో టైం ఎలా మేనేజ్ చేసుకోవాలి? మన ఋషిమునులు చేసిన టైం మేనేజ్మెంట్ ఎవ్వరూ చేయలేదు, దాన్ని ఆశ్రమము అంటారు. సో దీంట్లో మొదటి ఆశ్రమము బ్రహ్మచర్య ఆశ్రమము.
ఓకే.
బ్రహ్మచర్యం అనగానే సెలిబసీ, పెళ్లి చేసుకోకుండా ఉండడము ఇలాగా అనుకుంటున్నారు అందరూ. బట్ బ్రహ్మచర్యానికి మీనింగ్ ఏంటిది అంటే, పుట్టుక నుంచి దాదాపు చూస్తే 25 ఇయర్స్, అంటే మనిషి జీవితంలో ఒక 25 ఇయర్స్ ప్రతి మనిషి బ్రహ్మచర్యము ఆచరించాలి అంటారు.
ఓకే.
అంటే ఏంటిది? డెప్త్ తెలుసుకోండి. అప్పుడు మీరు బ్రహ్మచారి, నేను బ్రహ్మచారిని అనడానికి భయపడరు జనాలు. ఆ 25 ఇయర్స్లో మనకు కొన్ని నియమాలు చెప్తారు. ఏంటిది అంటే, పొద్దున్న తొందరగా లేవాలి, మనము దంతధావన ఇవన్నీ చేసి స్నానం చేసి చదువుకోవాలి, బ్రహ్మముహూర్తంలో లేవాలి, చదువుకోవాలి, ఫోకస్డ్గా ఉండాలి, యోగా ప్రాక్టీస్ చేసుకోవాలి. ఇదే సమయము మీరు లైఫ్లో ఏది సాధించాలి అనుకున్నా కూడా this is the best time, the period to educate yourself, learn yourself అనమాట.
Okay.
ఒక ఫిజికల్లీ, మెంటల్లీ ఏది కూడా మీరు శిక్షణ పొందాలి అంటే this is the time. దాన్ని బ్రహ్మచర్య ఆశ్రమం అంటారు. ఇప్పుడు ఈ టైంలో బ్రహ్మచారి అంటే ఏమంటాం మనము? ఒక పరపురుషుల నుంచి ఆడవాళ్ళు వేరేగా ఉండాలి అంటే అదే సెలిబసీ ప్రాక్టీస్ చేయాలి అంటాము.
అవును.
ఎందుకంటాము? దాని డెప్త్ కూడా చెప్తారు. ఎందుకు అంటే ఇప్పుడు ఒక స్టూడెంట్ చదువుకోవాలనుకోండి, ఎంబీఏ అవ్వాలి, ఐఏఎస్ అవ్వాలి, ఏదో చేయాలి. అప్పుడు ఆ అబ్బాయి కనుక ఒక రిలేషన్షిప్లో పడ్డాడు అనుకోండి, ఆయన ఇప్పుడు రిలేషన్షిప్ని ఫోకస్ చేస్తాడా, చదువుకుంటాడా? పేరెంట్స్ అందుకోసం ఏమంటారు, పెళ్ళి అవని తర్వాత చూసుకుందాం రా, బాగా చదువుకో అంటారు. The same thing మనకు శాస్త్రాల్లో బ్రహ్మచర్య ఆశ్రమము అంటారు. ఏంటిది అంటే this is the right time. ఈ టైంలోనే నువ్వు బాగా చదువుకున్నావు అంటేనే నీ జీవితంలో నువ్వు సుఖపడగలుగుతావు.
ఓకే.
ఎందుకంటే మన దగ్గర విద్య ఉందనుకోండి, ఎక్కడన్నా మనం రాణించగలుగుతాము. సో విద్య ఎప్పుడు తీసుకోవచ్చు? 30-40 చదువుకోమంటే చదువుకోగలుగుతామా?
లేదు.
చదువుకోలేం. అప్పుడు మనకు బాధ్యతలు, టెన్షన్స్ ఇవన్నీ ఉంటాయి, ఏజ్ సహకరించదు.
అవును.
So this is the time మన బాడీని ఫిట్నెస్ కానివ్వండి, మనం చదువుకోవడం కానివ్వండి, ఇది ఈ టైంలో చేయాలి. కాబట్టి కొంచెం టీవీ నుంచి, ఆడపిల్లల నుంచి, అబ్బాయిల నుంచి దూరంగా ఉండడము, అడిక్షన్స్ నుంచి దూరంగా ఉండి సెల్ఫ్ కంట్రోల్డ్గా ఉండి మీరు ఏదైతే లైఫ్లో చేయాలనుకుంటున్నారో ఫోకస్డ్గా ఉండి చదువుకునే టైం బ్రహ్మచర్య ఆశ్రమము అంటారు. సో పీరియడ్, ఆశ్రమం is equal to period, time period where you can gain your knowledge అన్నదాన్ని బ్రహ్మచర్య ఆశ్రమం.
ఓకే. ఓకే.
సెకండ్ ఏమవుతుంది? గృహస్థాశ్రమం.
అందరం పెళ్లి చేసుకుంటారు. మోస్ట్లీ దాదాపు 95-98% పెళ్లి చేసుకుంటారు.
అవును.
ఇప్పుడు బాగా చదువుకున్నావు నువ్వు, చదువుకున్న తర్వాత ఇప్పుడు నువ్వు పెళ్లి చేసుకో అని మన ధర్మం చెప్తుంది, మనకు సనాతన ధర్మం చెప్తుంది.
హ్మ్. హ్మ్.
మనం బయట వెళ్ళామనుకుంటే బయట దేశాల్లో ఏమవుతుందంటే ప్రాక్టికల్ ప్రాబ్లం చెప్తాను. 16-18 ఇయర్స్ అవ్వంగానే వాళ్ళు పెద్దగా అవ్వంగానే ఏం చేస్తున్నారు అంటే ఇంకా మీరు పెద్దగా అయ్యారు, మీరు సంపాదించుకోండి అంటారు.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు వాళ్ళ ఇల్లు వాళ్ళు చూసుకోవాలి, టెన్షన్ ఉంటుంది, సంపాదన చేయాలి మనం అనేసరికి పిల్లల్లో టెన్షన్ ప్రారంభమవుతుంది.
హ్మ్.
ఆ టెన్షన్ వల్ల ఏమవుతుంది, ఎవరితోనో టెన్షన్ షేర్ చేసుకోవాలి, ఎవరో ఉండాలి, పేరెంట్స్ దూరంగా ఉంటారు, మనం మనంగా విడిగా ఉండాలి.
హ్మ్.
మా ఇంత పెద్దగా అయిన తర్వాత కూడా ఇంట్లో పెట్టుకున్నావా అంటారు అటువైపు.
హ్మ్.
సో ఇల్లు వేరేగా ఉండాలి, నేను మెయింటైన్ చేయాలి అంటే అప్పుడు ఏమవుతుంది, ఒక ఆధారం చూసుకుంటారు వాళ్ళు.
హ్మ్.
సో తక్కువ చిన్న చిన్న ఏజెస్లోనే వాళ్ళు ఒక అఫైర్ పెట్టుకోవడం అన్నా ఒక ఫిజికల్ రిలేషన్షిప్లో అన్నా రావడం జరుగుతుంది. ఎందుకు అంటే they need some support.
హ్మ్. హ్మ్.
అమ్మ నాన్న హక్ దొరకట్లేదు, అమ్మ నాన్న లేదు నాన్న చేయగలుగుతావు నువ్వు, నేను ఉన్నాను కదా అని మన దగ్గర భారతీయ సాంప్రదాయంలో పేరెంట్స్ ఎలా సపోర్ట్ చేస్తారో ఆ సపోర్ట్ దొరకట్లేదు.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి అట్లాంటి చిన్న పిల్లలు వాళ్ళ అడిక్షన్స్కి ఈ ఫిజికల్ అఫేర్ ఇట్లా ఇవన్నీ ఎక్కువైపోతున్నాయి అనమాట.
హ్మ్.
అదే మన భారతీయ సాంప్రదాయంలో ఏంటిది, బాగా చదువుకో కాబట్టి మన దగ్గర చదివిన తర్వాత కూడా పేరెంట్సే పిల్లలకి పెళ్లి కూడా చేయాలి, అది మన ధర్మం.
హ్మ్. అవును. హ్మ్.
పెళ్లి చేసేదాకా కూడా పేరెంట్స్ బాధ్యత ఉంటుంది.
హ్మ్.
సో గృహస్థాశ్రమము అంటే ఏంటిది, now your married life begins. ఒక మనిషిని అంటే ఆడ ఉంటే మొగ, మొగ ఉంటే ఆడ, మీరు ఇట్లాగా పెళ్లి చేసుకొని ఒక మీ లైఫ్ని మీరు స్టార్ట్ చేస్తారు.
హ్మ్.
అది ఎప్పుడు ఒక 25 నుంచి 50-60 అనుకోండి.
Okay.
So this is the time. ఇప్పుడు ఏమవుతుంది, మీకు రెస్పాన్సిబిలిటీ అనేది వచ్చింది.
హ్మ్.
మన సనాతన ధర్మంలో గృహస్థాశ్రమము is base for బ్రహ్మచర్య, వానప్రస్థ అండ్ సన్యాస అంటే మీకు చెప్తాను తర్వాత.
హ్మ్.
సో గృహస్థులు ఏం చేస్తారు, పెళ్లి చేసుకుంటారు, డబ్బులు సంపాదిస్తారు, ఇల్లు కడతారు, పిల్లలు కంటారు, పిల్లల్ని పెద్దగా చేయడం, పిల్లల్ని బాగా ఎడ్యుకేట్ చేయడం అంటే ఒక సమాజంలో కర్తవ్యం కంపల్సరీ. మ్యారేజ్ అయిన తర్వాత పిల్లలు మీరు కనాలి.
హ్మ్.
ఎందుకు అంటే సమాజం మీకు ఇంత ఇచ్చినప్పుడు, మీ పిల్లలు మీ పేరెంట్స్ మిమ్మల్ని కన్నప్పుడు సమాజానికి కూడా మీరు ఒక మంచి పిల్లల్ని ఇవ్వాలి కదండి.
అవును.
సో అది మీ కర్తవ్యంగా మనకు చెప్పారన్నమాట.
హ్మ్.
Because there are so many countries అండి, ఎక్కడ అంటే టీనేజర్స్ లేరు, అసలు యంగ్స్టర్స్ లేరు.
హ్మ్. హ్మ్.
అప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారంటే బయట నుంచి పిల్లల్ని తెచ్చుకోవడము, అసలు యూత్ లేకుంటే ఫ్యూచర్ ఏముంటుంది ఒక సమాజానికి, ఒక రాష్ట్రానికి.
అవును.
సో మనం ఎలాగా పుట్టామో అలా మనం కూడా ఒక తరాన్ని మన దేశానికి ఇవ్వాలి, మన సమాజానికి ఇవ్వాలి అని రెస్పాన్సిబుల్గా గృహస్థులు బిహేవ్ చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
So this is the time earning, enjoying life, enjoy కూడా చేయాలి గృహస్థులకి. చాలా మంచి మంచివి అంటే మంచి భోజనం చేయాలి, ఎంజాయ్ఫుల్గా ఉండాలి, మంచి బట్టలు కట్టుకోవాలి, ఎంజాయ్ చేయండి మీ లైఫ్ని, కానీ ధర్మబద్ధంగా ఉండాలి.
హ్మ్. హ్మ్.
సో ఇది గృహస్థాశ్రమము. దీని తర్వాత ఏమవుతుందంటే వానప్రస్థ ఆశ్రమము అంటారు.
హ్మ్.
సో ఇక్కడ ఏంటిది అంటే వాలంటీర్ రిటైర్మెంట్.
హ్మ్.
ఇక్కడ మీకు చెప్తాను. ఇప్పుడు 50-60 అయిపోయింది, మనకు పిల్లలు పుట్టారు, వాళ్ళు పెళ్ళిళ్ళు అయిపోయినాయి అంటే 50-60 అంటే ఖచ్చితంగా పిల్లలకి పెళ్లి చేసేస్తారు మన దగ్గర.
హ్మ్. అవును.
సో అప్పుడు పిల్లలు పెళ్ళి అయిపోయిన తర్వాత చాలా మంది ఇళ్లల్లో గొడవ ఎక్కడ వస్తుందంటే పేరెంట్స్ ఇంటర్ఫీరెన్స్ బాగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
నేను చెప్పింది కోడలు చేయాలి, నేను చెప్పిన కూరే చేయాలి, నేను ఇలా చేశాను జాబ్, నువ్వేంట్రా ఇలా చేస్తున్నావు. సో తల్లిదండ్రులు అంటే నేను అందరిని అనట్లేదండి, కానీ ఒక వేధింపు అనమాట, నేను చేసినట్టే మీరు చేయండి.
హ్మ్.
తరం మారిందండి. 25 years ఒక ఏజ్ గ్యాప్ వచ్చిన తర్వాత మీరు చేసినట్టే మీ పిల్లలు చేయాలి అనుకోవద్దు.
అవును.
మన శాస్త్రం ఏం చెప్తుంది, మీరు వాలంటీర్గా రిటైర్మెంట్ తీసేసుకోండి.
హ్మ్.
పెళ్ళైన తర్వాత నేర్పించండి పిల్లలకి, ఇలా చేయాలి నాన్న, మన ఇంట్లో ఇలా పూజలు ఉంటాయి, ఇలా విధానం ఉంటుంది, ఇదిగో మన పరిచితులు చుట్టాలు, వీళ్ళని బాగా చూసుకోండి, మన తరం ఇలా నడిచింది, సో వీళ్ళు మనకు హెల్ప్ చేశారు, వీళ్ళు మనకు మోసం చేశారు, ఇలా ఉంది, అన్ని బాధ్యతలు చెప్పి నేర్పించి ఓకే now we are free.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు ఏం చేయాలి అంటే మొదట నడుముకు కట్టుకున్న కీస్ ఏవైతే ఉన్నా అవి కోడలికి ఇచ్చేసేయాలి, తండ్రి కూడా బాబుకి ఇచ్చేసేయాలి.
ఓకే. హ్మ్.
మేము చెప్పాము చిన్నప్పటి నుంచి ఎంత నేర్పించాలో నేర్పించాము, ఇప్పుడు నువ్వు బాగా చూసుకుంటావా డబ్బుని, లేదు అంటే నాశనం చేస్తావా, నీ చేతుల్లో ఉంది.
హ్మ్. హ్మ్.
Now I'm not responsible. ఏముంటుందంటే మనిషి వృత్తి కంట్రోలింగ్ అనమాట.
హ్మ్.
ఇంకా పిల్లలు నేను చెప్పింది వినాలి, మేము చెప్పింది చేయాలి. మన శాస్త్రం కూడా, మన గవర్నమెంట్ కూడా ఏమంటుంది, 50-60 అయ్యారంటే ప్లీజ్ రిటైర్ అంటుంది కదా.
అవును.
సేమ్ థింగ్ శాస్త్రాస్ కూడా రిటైర్ అయిపోండి. సో రిటైర్ అవ్వడం అంటే ఏంటిది, పూర్వకాలంలో కొంతమంది అంటే వనవాసానికి వెళ్ళి తపశ్చర్య చేసుకుని భార్యాభర్తలు, లేదు అంటే భార్యను ఇంట్లో పెట్టి పిల్లల దగ్గర భర్త మాత్రం వెళ్ళిపోయి హీస్ టు ప్రాక్టీస్.
హ్మ్.
ఎందుకంటే మనం చనిపోతామని అందరికీ తెలుసు, మీకు తెలుసు, నాకు తెలుసు.
హ్మ్.
చనిపోతామంటే అదేం బాధాకరం కాదు, మనం అనుకున్నా అనుకోకున్నా చనిపోతాం ఒకరోజు. సో ఆర్ట్ ఆఫ్ లివింగ్ ఎలాగా ఉందో ఆర్ట్ ఆఫ్ డయింగ్ కూడా మన దగ్గర చెప్పారు.
హ్మ్.
ప్రిపేర్ your self that ఒకరోజు నువ్వు చనిపోతున్నావు, ఎన్ని రోజులు ఇల్లు, నేను, పిల్లలు, నేను చెప్పింది వినాలి, కంట్రోల్ ఎన్ని రోజులు, ఒక్కరోజు నీ ఈ శరీరం వదిలేబోతున్నావు, దానికోసం ప్రిపేర్ అవ్వవా?
హ్మ్. హ్మ్.
సో రిటైర్మెంట్ ఎక్కడి నుంచి రిటైర్మెంట్, ఫస్ట్ ఇంటి బాధ్యతలు పిల్లలకి ఇచ్చేసేయండి, ఎక్కువ ఇంటర్ఫియర్ అవ్వద్దు.
ఓకే.
వాలంటీర్ రిటైర్మెంట్, ఇంట్లో ప్రాక్టీస్ చేసుకోండి, ఎక్కడైనా పూజలు పారాయణాలు జరుగుతున్నాయి అక్కడికి వెళ్ళండి, ఫ్రెండ్స్తో కలవండి.
హ్మ్. హ్మ్.
చాలామంది చూడండి రిటైర్ అయిపోగానే వాళ్ళకి ఇల్నెస్ స్టార్ట్ అవుతుంది, చాలామంది రోగులుగా మారిపోతారు.
హ్మ్.
ఎందుకంటే ఏం పని లేదు, పిల్లలు మాతో మాట్లాడడం లేదు, ఆ పిల్లలకి మా మీద ప్రేమ లేదు అనుకుంటారు. కానీ పిల్లల ఏజ్లో ఉన్నప్పుడు మీరు కూడా బిజీగా ఉన్నారు కదా, అలాగే పిల్లలు బిజీగా ఉంటారు.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళ లైఫ్ వాళ్ళది, మనం రిటైర్ అయ్యాము, మనం కూడా మనది చూసుకో. అందుకోసమే బ్రహ్మచర్య ఆశ్రమంలో యోగా ఇవి చెప్పారు.
హ్మ్. ఓకే.
సో టైం మేనేజ్మెంట్ అలా చేసిన వాళ్ళు వానప్రస్థ ఆశ్రమంలో యాక్టివ్ ఓల్డ్ పీపుల్గా ఉంటారు.
హ్మ్. ఓకే.
సో మనం ఇంకా ప్రాక్టీస్ ఆఫ్ డయింగ్ అనమాట, ఇంకా ఇవన్నీ ఒక రోజు వదిలేసి వెళ్ళిపోతున్నాము అని మన ప్రారంభం అయిందనుకోండి, చనిపోతుంటే మనిషి బాధపడతాడా?
హ్మ్.
చాలా మంది చనిపోయేది డిప్రెషన్కి.
హ్మ్.
ఏంటిదంటే నా ఇల్లు, నా పిల్లలు, నాది నాది నాది, అది నాది కాదు.
హ్మ్.
సో వాలంటీర్గా మనం వాళ్ళకి ఇచ్చేసి ఆ ప్రాక్టీస్ అనే స్పిరిచువల్ ప్రాక్టీసెస్ అనేది వేగంగా ప్రాక్టీస్ చేయడము ఈ ఏజ్లో స్టార్ట్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
That is వానప్రస్థాశ్రమము.
హ్మ్.
దాని తర్వాత సన్యాసాశ్రమము అంటే చాలామంది ఏమనుకుంటారంటే ఓహో కాషాయ వస్త్రం ధరించిన వాళ్ళే సన్యాసులు అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
కాదు, సన్యాస తనకు తానుగా అన్నీ ఇంకా నేను మొత్తం ఇచ్చేసాను అంటే ఇక్కడ ప్రాక్టీస్ చేస్తున్నారు.
హ్మ్.
అనిపిస్తుంది మా ఇల్లు కదా, అబ్బా అంత ఇష్టంతో తీసుకొచ్చాను నేను గ్యాస్ పొయ్యి, కానీ కోడలు పాడు చేసింది, కానీ ఫోన్లో ఏమంటాము ఇలా అనుకున్నది ప్రాక్టీస్ చేసి చేసి ఏమవుతుందంటే ఏం పర్వాలేదు, ఇది నాకు సంబంధం లేదు, నేను దేహాతీతం, ఒకరోజు చనిపోబోతున్నాను అంటే ఇంకా పూర్తిగా వాళ్ళ స్థాయిలోకి వచ్చేస్తారు.
అవును.
దట్ ఎందుకు ప్రాక్టీస్ చేశారు కాబట్టి ఇంకా అన్ని వదిలేసుకొని నేను ఒకరోజు చనిపోవడానికి రెడీగా ఉన్నాను అన్న భావనలో మనం మానసికంగా ప్రిపేర్ అవ్వడము, ఇంకా మొత్తం ఇచ్చేసేయడము మానసికంగా, బయట నుంచి ఇవ్వడం కాదండి. కొంతమంది బయట నుంచి అన్ని ఇచ్చేస్తారు, ఇల్లు వదిలేసుకుంటారు, హరిద్వార్ వెళ్ళి ఆశ్రమం కట్టుకొని ఆశ్రమం నాది అనుకుంటారు.
ఓకే.
సో చిన్న ఇల్లు వదిలేశారు, పెద్ద ఇల్లు మీరు సొంతం చేసుకున్నారు కదా. పిల్లలు, ఇద్దరు పిల్లల్ని వదిలేశారు, అక్కడికి వెళ్ళి 100 శిష్యులు నా శిష్యులు అనుకుంటున్నారు కదా. ఇక్కడ ఒక హోదాని వదిలేసి నేను అక్కడ పెద్ద హోదా అనుకుంటున్నారు కదా. సో దాన్ని సన్యాసాశ్రమము అనరు.
ఓకే.
ఆశ్రమము అంటే అక్కడ leaving everything, now completely you are in that consciousness అన్నదాన్ని సన్యాసాశ్రమం. దానివల్ల ఏమవుతుందంటే డెత్ ఈజీగా అవుతుంది. కొంతమంది ఆ బాధతో అది శరీరం అనేది వదులుకోలేకపోతున్నారు అనమాట. ఎందుకు అంటే నేను నేను నాది నాది అని ఉంటుంది. సో లీవింగ్ I consciousness అక్కడ దాకా రీచ్ అవ్వడం దాన్ని సన్యాసాశ్రమం అంటారు.
ఓకే.
ఇప్పుడు మీకు మళ్ళీ I come back. So బ్రహ్మచర్యము అంటే 1 to 25 years దాకా ఉన్న పిల్లలు, దాని తర్వాత వానప్రస్థులు, రిటైర్ అయిన పేరెంట్స్, పూర్తిగా రిటైర్ అయిన అంటే బాగా ఓల్డ్ ఏజ్ ఉన్న పేరెంట్స్, ఈ ముగ్గురు రెస్పాన్సిబిలిటీ కూడా గృహస్థుల మీద ఉంది.
ఓకే. ఓకే.
ఇలా మన సమాజం నడవాలి అంటే పిల్లలు ఏం చెయ్యాలి? ఇంకా మేము పెళ్లి చేసుకున్నాము అంటే హాయిగా ఉండడం కాదు. మీరు పెళ్లి చేసుకున్నారు, సుఖంగా ఉంటున్నారు అంటే you have given some responsibility. మీ పిల్లల్ని మీరు చూసుకోవాలి, అలాగే మీ పేరెంట్స్ ని కూడా చూసుకోవాలి.
చూసుకోవాలి. ఎస్.
అలా చూసుకుంటేనే ఓల్డ్ ఏజ్ హోమ్స్ అనేవి రావు. అలా చూసుకుంటేనే మీ పిల్లలు కూడా రేపు మిమ్మల్ని చూసుకుంటారు కదండి. సో గృహస్థాశ్రమం మీద వానప్రస్థాశ్రమము, సన్యాసాశ్రమం, బ్రహ్మచర్యాశ్రమం డిపెండెంట్ ఉందన్నమాట. సో ఇలాగా గనక మనిషి బతకడు అనుకోండి, మన పిల్లలు యంగ్ ఏజ్లో మీరు సంపాదించండి, మీరు వెళ్ళిపోండి అంటే డిప్రెషన్, అడిక్షన్స్కి గురవుతారా? అవ్వరు.
లేదు.
Because parents will start giving time to kids కదండి.
yes.
నా పిల్లలు వాళ్ళు నా మీద డిపెండెంట్ ఉన్నారు అంటే ఆ 25 ఏజ్ దాకా కూడా పూర్తిగా మానసికంగా, ఫినాన్షియల్గా నా మీద డిపెండ్ అయి ఉన్నారు కాబట్టి they'll be more responsible. అప్పుడు ఆ పిల్లలు తప్పుడు మార్గంలోకి వెళ్ళరు.
అవును.
So you are protecting your youth, you are protecting ఒక పిల్లల్ని మంచిగా ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు. నెక్స్ట్ పేరెంట్స్ ఉన్నారు. పేరెంట్స్ డిప్రెషన్లో వెళ్లకుండా, హెల్త్ చెడు అవుతున్నా కూడా బయట పెట్టకుండా, నా రెస్పాన్సిబిలిటీ నా పేరెంట్స్ నన్ను ఎలాగ చిన్నప్పుడు చూసుకున్నారు, నాది కూడా అన్ని శారీరక క్రియ అన్ని వస్తే తీశారో అలాగ నేను కూడా నా పేరెంట్స్కి సేవ చేయాలి అన్న భావనతో ఉంటే ఓల్డ్ ఏజ్ హోమ్స్ వస్తాయండి?
లేదు.
మనుషులు బాధతో ఉంటారా? సో ఇలాగా మన టైం మేనేజ్మెంట్ కానివ్వండి, ఫినాన్షియల్ మేనేజ్మెంట్ కానివ్వండి, ఎలాగా ఉండాలి అని చెప్పడమే మన దగ్గర ఉన్న ఆశ్రమ ధర్మము.
సో ఇలాగ మన లైఫ్ని టైం ఇట్లా మేనేజ్ చేసుకోండి. సో చిన్నప్పుడే చదువుకుంటే బాగా చదువుకుంటారు, పెళ్లి ఏజ్లో కూడా బాగా ఎంజాయ్ చేసుకోవచ్చు, చేయాలని చెప్పారు. మన దగ్గర ఎవ్రీథింగ్ is there.
Okay.
Honeymoon ఇప్పుడు అనుకుంటున్నారు కదా, మన దగ్గర ఉంది. పెళ్ళయిన తర్వాత భార్యను సంతోషంగా పెట్టడము, పిల్లలు కనడము. సో ఇక్కడ కూడా మీరు అంటే కామానికి దూరంగా, అంటే ఇక్కడ నేను చెప్పేది కామము అంటే మన సెక్షువల్ డిజైర్కి దూరంగా ఉండమని చెప్పలేదు ఎక్కడ కూడా. పూర్తిగా అక్కడ మీరు కానీ విత్ వన్ పార్ట్నర్, అది కూడా చెప్తున్నాను, విత్ ఓన్లీ వన్ పార్ట్నర్, దాన్ని గృహస్థాశ్రమం అంటారు.
ఓకే.
అలాగే పేరెంట్స్ కూడా బాగా చూసుకోవాలి. అలాగే సమాజంలో ఉన్న విద్యార్థులు, వేద విద్యార్థులు కానివ్వండి, సన్యాసులు కానివ్వండి, ఋషులు కానివ్వండి, అంటే మన ఆచార్యులు, వాళ్లకు కూడా మన నుంచి సంపాదించే మన ధనాన్ని కూడా మనం వాళ్ళకు కొంచెం ఇస్తూ ఫినాన్షియల్లీ సపోర్టివ్గా ఉంటేనే మన ఇలాంటి సంస్థలు నడిపి మన దేశం అనేది వృద్ధి చెందుతుంది అని ఫినాన్షియల్గా కూడా మనకు ఇట్లా డివైడ్ చేసి చెప్పారు.
ఓకే. ఓకే.
సో that is ఆశ్రమ ధర్మ.
అమ్మ, కొంతమంది అంటూ ఉంటారు దేవుడు కూడా మమ్మల్ని చిన్న చూపు చూశారు అని చెప్పి. అంటే కొంతమంది దేవుడు బాగా కరుణించడం, కొంతమందిని చిన్న చూపు చూడడం, ఇలాంటివి నిజంగా జరుగుతాయి. ఎందుకంటే మేము ఎన్ని పూజలు చేసినా కానీ మాకు ఫలితం రావట్లేదని కొంతమంది వాదన చేస్తూ ఉంటారు. మేమేం చేయలేదు అయినా కానీ దేవుడు మాకు చాలా ఇచ్చాడు, ఆస్తి కానివ్వండి, సంతోషం కానివ్వండి, మంచి భర్త, పిల్లలు, ఉద్యోగం, విద్య అన్నీ వచ్చాయి అని అంటూ ఉంటారు. అంటే వీళ్ళిద్దరి వాదన తీసుకుంటే దేవుడు కూడా పార్షియాలిటీ ఉంటుందా, దేవుడు కూడా ఒకరిని పెద్దగా ఒకరిని చిన్నగా అలా చూస్తారా అని అనిపిస్తుంది. మరి ఇందులో వాస్తవం ఎంత?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పాను కదండి, దేవుడు ఏమి చేయడు. కానీ మనకు లీల చూస్తాం కదా మనము. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూడాలి అంటే శ్రీమద్ భాగవతంలో మనం కృష్ణ లీల చూస్తాము.
అవును.
సో దాంట్లో కూడా క్వశ్చన్ అడుగుతారన్నమాట. ఎవరు అడుగుతారంటే నారద మహర్షికి పాండవుల్లో పెద్దవాడైన యుధిష్ఠిర్ అంటే ధర్మరాజు అడుగుతాడనమాట. ఎందుకు అంటే అక్కడ ఏమవుతుంది, రాజసభలో శిశుపాలుడు వస్తాడు. శిశుపాలుడు ఎవడు, రాక్షసుడు అంటాడు అని చెప్పారు మన భాగవతంలో. కానీ శిశుపాలుడు సంబంధానికి ఎవరు అంటే కృష్ణుడు యొక్క అత్త కొడుకు.
ఓకే.
ఇప్పుడు కృష్ణుడిని మనం దేవుడు అంటున్నాం కదా, వాళ్ళ తల్లిదండ్రులు దేవతలు అంటున్నాం కదా, కానీ వాళ్ళ అత్త కొడుకే అసురుడు అంటే దాని మీనింగ్ ఏంటిది, వాళ్ళ ఆచరణ అట్లాంటిది. సో ఆయన చాలా తప్పుడుగా మాట్లాడుతూ ఉంటే కృష్ణుడు సుదర్శన చక్రం తీసి తన శిరశ్ఛేదం అనేది జరుగుతుంది.
ఓకే.
అలా జరగంగానే ఆ తేజం ఏదైతే ఉంటుందో, అంటే బాడీలో ఉన్న సోల్ ఒక తేజ రూపంలో కృష్ణుడిలోనే ప్రవేశిస్తుంది. ఇలాగ ప్రవేశించగానే అదేంటిది, అసురుడు తప్పుడుగా మాట్లాడు అని ఇటు చూస్తే పనిష్మెంట్ చేశాడు, అంటే చంపేశాడు. ఇటు చూస్తే ఆ తేజం భగవంతుడిలో ఎందుకు వెళ్ళింది, సో దేవుడు కూడా పార్షాలిటీ చేస్తాడా అని అక్కడ క్వశ్చన్ అడిగాడు అనమాట. ఒక మాట ఏంటంటే అండి, మనకు ఉన్న క్వశ్చన్స్ ఏవి కూడా అన్నిటికీ ఆన్సర్స్ మనకు శాస్త్రాల్లో ఉన్నాయి, లేవు అన్నవి లేవు.
ఓకే.
మనకు దొరకట్లేదు అంటే మనం చదవట్లేదు, లేదంటే మనం గురువుల దగ్గరికి వెళ్ళి అడగట్లేదు. కానీ ప్రతి ఒక్క ఆ క్వశ్చన్కి ఆన్సర్ మన శాస్త్రాల్లో ఉందన్నమాట. ఎందుకంటే ఋషిమునులకు తెలుసు అనమాట, కలియుగంలో మనిషికి ఎట్లాంటి డౌట్స్ వస్తాయి. సత్యయుగం అంటే బాగా, సత్యయుగము ద్వాపర త్రేత అంటే బాగా శ్రద్ధతో దేవుడిని స్మరించుకునేవాడు. కలియుగంలో అన్ని డౌట్సే అనమాట. ఏది చేయాలన్నా కూడా నిజంగా చేస్తాడా, అసలు నిజంగా దేవుడు ఉంటాడా, ఇట్లాంటి క్వశ్చన్స్ ఎక్కువ ఉంటాయి. సో అన్నిటికీ సమాధానాలు దాంట్లో ఇది ఒక క్వశ్చన్. సో ఇది అడగంగానే నారద మహర్షి చెప్పిన స్టోరీ మీకు చెప్తానండి. సో బాలకృష్ణుడు, సాక్షాత్ కృష్ణుడు ఏం చేస్తాడు? అసురుడు అంటే ఇప్పుడు ప్రహ్లాద స్టోరీ మనం చెప్పుకున్నాం కదండి. ప్రహ్లాదుడు కోసము నరసింహ రూపంలో వస్తాడు కదా. సో వచ్చాడు, వాళ్ళ నాన్నని చంపేశాడు, బాలుడిని రక్షించాడు.
అవును.
ఇలాగే రామావతారంలో కూడా ఏం జరుగుతుందంటే, రామరావణ యుద్ధం జరిగిన తర్వాత అందరూ వానరులు చనిపోతారు, అసురులు కూడా చనిపోతారు అన్నమాట దాంట్లో. కానీ ఇంద్రుడు వచ్చి, స్వామి మరి ఏదన్నా సేవ నాకు చెప్పండి, మీరు రావణాసురుని చంపేశారు కదా, మేము మీకు గిఫ్ట్గా ఏదో ఇవ్వాలనుకుంటున్నాము చెప్పండి అంటే, రాముడు ఏమంటాడు అంటే అమృత వర్షాన్ని కురిపించు, కానీ అసురుల మీద కాదు వానరుల మీద మాత్రమే కురిపించు అంటాడు. సో అది మనం వినంగానే మనకి ఏముంటుంది, ఓహో చూసారా దేవుడు కూడా వాళ్ళు చనిపోవాలనుకుంటున్నారు అసురులు కాబట్టి వీళ్ళని మాత్రం ప్రొటెక్ట్ చేస్తున్నాడు దేవుడు అనుకుంటాం సాధారణ మనిషి. కానీ గురువులు ఏం చెప్తారు అంటే, దేవుడు అందరికీ మంచి కోరుకుంటాడండి. దేవుడు సమాన భావంతోనే అందరినీ చూస్తాడు, సమాన వ్యవహారం చేయడు, కానీ భావం సమానంగా ఉంటుంది. రాక్షసుల మీద ఎందుకు వద్దు అన్నాడు అంటే, రాక్షసులు వానరులతో యుద్ధం చేస్తున్నప్పుడు వానరుల మనసులో జివ్వలో ఏముంది, జయ శ్రీరామ్ జయ శ్రీరామ్ పోరాడుతున్నాడు. అంటే హరినామ స్మరణ విని హరిభక్తుల్ని చూసి వీళ్ళు చనిపోయారు కాబట్టి వీళ్ళు ఉద్ధరింపబడ్డారు ఆల్రెడీ. సో వాళ్ళ మీద అమృత వర్షం కురిపించి ఉద్ధరింపబడ్డన వాళ్ళని ఎందుకు రిటర్న్ తీసుకురావడము? అదే వానరులకి ఏం జరిగింది అంటే, ఆ ముందు జయరావణ జయరావణ అని వాళ్ళు యుద్ధం చేస్తూ వాళ్ళని చూసి వాళ్ళు చనిపోయారు కాబట్టి వీళ్ళ మీద కురిపించు, వీళ్ళు ఇంకా ఉద్ధరింపబడలేదు, అది అది జయరావణ అని వినుకుంటూ చనిపోయారు కాబట్టి వాళ్ళ మీద కురిపించు అంటాడనమాట. సో ఒక తల్లి అండి, ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే ఒక తల్లికి ఇద్దరు పిల్లలు, ఒక 8 years బాబు, ఒక చిన్న 1.5-2 years బాబు అనమాట. అమ్మ ఇంట్లో లడ్డు చేసింది. లడ్డు చేస్తే పెద్దవాడికి ఒకటి ఇస్తుంది, రెండు ఇస్తుంది, మూడోది ఇస్తుంది. చిన్నవాడికి ఏమో ఒకటి చిన్నది ఇస్తుంది అనమాట. అమ్మ ఇంకోటి ఇవ్వు అంటే, ఆహా నేను ఇవ్వను రాను, వద్దు నీకు కడుపు పాడైపోతుంది తినకు అంటాడు, నీకు అంత డైజెస్ట్ అవ్వదు అంటారు. వెంటనే చిన్న బాబు, ఏంటమ్మా నీకైతే పెద్ద అన్నయ్య ఇష్టం, నేనంటే ఇష్టం లేదు అంటారు. సో అలా మనకు అనిపిస్తుంది కదండి. కానీ అమ్మ చేసిన వ్యవహారం వేరే ఉంది. పెద్దవాడికి 3 పెద్ద లడ్లు ఇచ్చింది, చిన్నవాడికి చిన్నది ఇచ్చింది, ఎక్కువ ఘీ ఉంది కదా వద్దు నాన్న అనేసి. ఎందుకు? వ్యవహారం భిన్నము, కానీ భావన ఏంటిది తల్లిది? చిన్నవాడికి నేను ఎక్కువ ఇచ్చానంటే డైజెషన్ ప్రాబ్లం వస్తుంది, చిన్నవాడు ఇంకా డైజెస్ట్ అవ్వలేదు, కానీ పెద్దవాడు మాత్రం గ్రో అవుతున్నాడు కాబట్టి తనకి ఎక్కువ ఇవ్వాలి. సో దేవుడు కూడా వ్యవహారం భిన్నంగా ఉంటుంది కానీ భావన అనేది సేమ్గా ఉంటుంది. అదే మనం సమాజంలో కూడా చూడాలండి. చాలా మంది అందరం సమానం, సబ్ ఏక్ హై, అందరం ఒకటే అంటుంటారు, కానీ అందరం ఒకటి కాదు. ఇప్పుడు ఇది ఇలా చెప్పంగానే కొంతమందికి అది వెంటనే అదేంటిది ఇట్లా అంటున్నారు అంటారు. ఎగ్జాంపుల్ మీకు చెప్తానండి. ఒక కాలేజ్లో, అంటే నేను శ్రీ చైతన్యం చదువుకున్నప్పుడు నేను చెప్తాను, షఫ్లింగ్ అనేది జరిగేది. బాగా చదువుకున్న వాళ్ళు ఒక దాంట్లో, కొంచెం మీడియం చదువుకునే వాళ్ళు ఒక సెక్షన్లో, అసలు ఇంకా వీళ్ళు డాక్టర్ డిగ్రీ రాదు వీళ్ళకన్నా వాళ్ళు ఒక సెక్షన్లో వేసేసేవారు. ఎందుకు ఆ డిఫరెన్స్ చూశారు? అందరూ సమానంగా ఫీజు ఇస్తున్నారు కదా. Because they know ఉన్న 2 yearsలో వీళ్ళ మీద మనం ఫోకస్ చేసాము అంటే ఖచ్చితంగా వీళ్ళు డిగ్రీ అనేది తీసుకొస్తారు.
తీసుకుంటారు. అవును.
వీళ్ళ మీద కొంచెం ఇంప్రూవ్ ఎక్కువగా కష్టపడే వాళ్ళు లెక్చరర్స్ కావాలి.
హ్మ్.
వీళ్ళని మాత్రం ఏం చేసినా రాదు, అప్పటికి మనం ట్రై చేద్దాము. సో ఉన్న 2 ఇయర్స్ని ఎలాగ మనం వాడుకోవాలి.
హ్మ్.
సెకండ్ థింగ్, చెట్లు. చెట్లు అన్నీ సమానం అనుకున్నాం అనుకోండి, కొన్ని చెట్లకు నీళ్లు తక్కువ వేయాలి, కొన్ని చెట్లు షాడోలోనే వస్తాయి, కొన్ని చెట్లకు ఎండ కావాలి.
హ్మ్. హ్మ్.
సో అందరం సమానమే అని మనం ఎండలో పెట్టేసామనుకోండి, వస్తాయా? రావు.
రావు.
ప్రతి చెట్టుకు మనము వ్యవహరించే తీరు వేరే ఉంటుంది, కానీ భావన ఎలా ఉంటుంది?
హ్మ్.
అన్ని చెట్లు బాగా రావాలి.
హ్మ్.
సో సమాన భావం ఉండొచ్చు, సమాన వ్యవహారం అనేది అందరితో కుదరదు.
హ్మ్.
అందుకోసం చూడండి, ఇప్పుడు మనం సుప్రీంకోర్టు కూడా అన్నాం అనుకోండి, అందరం సమానమే, అందరం.
హ్మ్.
ఇప్పుడు సినిమాల్లో ఎక్కువగా డ్రామా చేస్తుంటారు చూడండి, బ్లడ్ సమానం కాదా అంటారు.
<chuckles> హ్మ్.
దానికి కూడా I want to give అండి, అందరి బ్లడ్ కూడా సమానం కాదు.
హ్మ్.
ఇప్పుడు ఎవరైనా హాస్పిటల్లో ఉన్నారు అంటే వాళ్ళ బ్లడ్ గ్రూప్ ఏంటిది చూస్తారు.
హ్మ్.
అందరికి అన్ని బ్లడ్ మనం డొనేట్ చేయగలుగుతామంటే అందరూ అన్ని బ్లడ్స్ తీసుకోలేరు, డొనేట్ కూడా చేయలేరు.
హ్మ్.
Because our body is different. ప్రతి ఒక్క మనిషి టిష్యూస్ కూడా డిఫరెంట్ ఉంటాయి.
హ్మ్.
ఒక ఆర్గన్ డొనేట్ చేయాలి అంటే కూడా మీ శరీరం వేరే, నా శరీరం వేరే.
హ్మ్.
ఇంట్లో ఒకరికి ఆర్గన్ డొనేట్ చేయాలి అంటే ఇంట్లో ఒక్క తల్లికి పుట్టిన పిల్లలకి కూడా సేమ్ పర్సన్ ఆర్గన్స్ డొనేట్ చేయలేడు. ఎందుకు?
ఓకే.
మన టిష్యూస్ డిఫరెంట్, మన బాడీస్ డిఫరెంట్. సిమిలర్లీ మన ప్రవర్తన కూడా డిఫరెంట్ ఉండడం వల్ల సుప్రీంకోర్టు తప్పు చేసేవాడికి పనిష్మెంట్ ఇస్తుంది, మంచి చేసేవాడికి గవర్నమెంట్ అనేది ఆనర్ చేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సిమిలర్లీ పరమాత్మ కూడా అందరినీ సమానంగా పుట్టించాడు. ఒకడు తప్పుగా ప్రవర్తిస్తున్నాడు కాబట్టి వాళ్ళని మనం అసుర అన్నాము.
హ్మ్.
ఫస్ట్ చెప్తారన్నమాట, రావణాసురుణ్ణి కూడా దేవుడు వెంటనే చంపలేదండి. చెప్పారు, నువ్వు తప్పు చేస్తున్నావు.
హ్మ్.
తండ్రి చెప్పాడు, మామయ్య చెప్పాడు, భార్య చెప్పింది, అందరూ తమ్ముడు కూడా అందరూ చెప్పారు, కానీ వినలేదు.
హ్మ్.
దానివల్ల ఏమైంది? నాశనమైంది.
హ్మ్.
అప్పుడు చంపాడు రాముడు. లేదు అంటే చాలా మందికి తెలియదు, మొదటి రోజే రావణాసురుడా came to fight with Rama.
హ్మ్.
ఆ రోజు తన రథాన్ని కూడా పడేశాడు రాముడు, కానీ చంపలేదు.
హ్మ్.
Because Lord gave a chance. Lord ప్రతి మందికి ఛాన్స్ ఇస్తాడు, మంచిగా ప్రవర్తించు, మంచిగా ఉండు, తప్పు చేస్తున్నావు అని.
హ్మ్.
చూడండి, మనం కూడా ఒక్కొక్కసారి ఏదైనా చిన్న తప్పు చేస్తున్నా మనకు తెలిసిపోతుంది తప్పు తప్పు అనేసి.
అవును.
సో అప్పుడు మనం కంట్రోల్ చేసుకొని మంచిగా ప్రవర్తించవచ్చు.
హ్మ్.
లేదు తప్పు చేస్తున్నాం అనుకోండి, God will punish.
హ్మ్.
So similarly ఒక మనిషి, ఒక గురువు, ఒక పరమాత్మ కూడా అందరి పట్ల సమాన భావం పెట్టుకోవచ్చు, కానీ సమాన వ్యవహారం అనేది సంభవం కాదు.
హ్మ్. హ్మ్.
సో పరమాత్మ కూడా ఒక రూపాన్ని అవతరించి వచ్చాడు అంటే సమాన భావం, అందరికీ మంచి జరగాలి, కానీ సమాన వ్యవహారం అనేది జరగదు, జరగకూడదు, జరగదు కూడా అది.
హ్మ్. హ్మ్. అంటే ఎవరి స్థాయిని బట్టి, ఎవరి కర్మల్ని బట్టి, ఎవరు ఎలా ప్రవర్తిస్తున్నారో దాన్ని బట్టి దేవుడు వాళ్ళకి ఏమేమి ఏ టైంలో కావాలో ఆ టైంలో ఇస్తారు అని చెప్తున్నారు.
ఇస్తారు అంతే అండి.
ఓకే. నిజంగా అమ్మ, ఈ విషయం తెలుసుకుంటే చాలా వరకి వాళ్ళ లైఫ్‌లో ఉన్న సుఖదుఖాలు గానీ, మాకు ఆ ఇన్‌కంప్లీట్‌నెస్ ఏదైతే ఉందో అది దేవుడి మీద తోసేయడం అనేది తగ్గించేస్తూ ఉంటారు.
ఖచ్చితంగా.
చాలా మంచి విషయాలు తెలియజేశారమ్మా. ధన్యవాదాలు.
Thank you అండి.